తాళ్ళరేవు మండలం పి మల్లవరం ధూళిపూడి గొల్లబాబు రాజేశ్వరి కళ్యాణ మండపంలో Andhra Pradesh కౌలు రైతుల సంఘం ఆధ్వర్యంలో రైతు సమస్యలపై సదస్సు నిర్వహించారు. కౌలు రైతు సంఘం అధ్యక్షులు వల్లు రాజబాబు అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో స్థానిక నాయకులతో పాటు మండల పరిధిలోని వివిధ ప్రాంతాలకు చెందిన రైతులు, కౌలు రైతులు అధిక సంఖ్యలో పాల్గొని రైతు సమస్యలను సమావేశం దృష్టికి తీసుకువచ్చారు. ఏఎంసీ చైర్మన్ కుడుపూడి శివనారాయణ, వ్యవసాయ కార్మిక సంఘం అధ్యక్షులు టేకుమూడి ఈశ్వరరావు, విశ్రాంత ఉద్యోగుల సంఘం అధ్యక్షులు అత్తిలి బాబురావు, స్థానిక నాయకులు ధూళిపూడి వెంకటరమణ, ఉంగరాల వెంకటేశ్వరరావు, పంపన రామకృష్ణ, బూరే లక్ష్మీనారాయణ తదితరుల బృందం మాట్లాడారు. దేశానికి వెన్నెముక అయిన రైతు సమస్యలపై అధికారులు సరైన శ్రద్ధ చూపకపోవడంతో పంటలు పండించే రైతులు తీవ్ర నష్టాల పాలవుతున్నారని అన్నారు. అధికారులు పూర్తి స్థాయిలో రైతులకు సహకరిస్తే పంటలు పండించేందుకు ఎటువంటి ఇబ్బందులు ఉండవని అభిప్రాయాలను తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఇరిగేషన్ ఎస్ఈ శ్రీనివాస్, వివిధ ప్రాంతాల నుండి వచ్చిన రైతులు, స్థానిక నాయకులు, ఇరిగేషన్ వ్యవసాయ శాఖ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
మొత్తం ప్రతి సంవత్సరం కూడా దాల్వాలో నీటి ఎద్దడి వస్తూ ఉన్నది. పోయిన సంవత్సరం అయితే తొలకరలో కూడా నీటి ఎద్దడి వచ్చింది. ఇటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది, దీనికి ఉన్నటువంటి అడ్డంకులు ఏంటి ఒకటి చెప్పాలి, దాన్ని అధిగమించగలమా లేదా అన్నది ఇరిగేషన్ అధికారులు స్పష్టంగా చెప్పాలి. అలాగే ఇప్పుడు ఉన్నటువంటి వ్యవసాయం, ఇప్పుడు తొలకరలో వ్యవసాయం ఓడ్చాలా మానాలా? ఓడ్చాలంటే మీరు సరైన హామీ ఖచ్చితంగా నీళ్లు అందిస్తామని చెప్పి హామీ ఇవ్వగలగరా లేదా, ఇది మాత్రం ఖచ్చితంగా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ చెప్పాలి ఒకటి. ఇక రెండు, ఒక మాదిరి చినుకులు పడితే చాలు ఈ ప్రాంతంలో శుభ్రంగా మురుగు కాలువలన్నీ కూడా మొత్తం తన్నెట్టేసి అటు సముద్రంలోంచి లేదా ఇటు గోదావరిలోంచి కూడా వచ్చేసి వర్షం నీరు ఏదైతే ఉన్నదో కురిసిన చేల్లో కురిసిన నీరు ఒక ఎత్తు అయితే, రెండోది సముద్రం ఎగబట్టి ఆ నీరంతా మళ్ళీ చేల్లోకి రావడం వల్ల పూర్తిగా చేలన్నీ కూడా మునిగిపోయి దిగడానికి వారం రోజులు పట్టిన కారణంగా చేలన్నీ కుళ్ళిపోతూ ఉన్నాయి. డ్రైనేజీ డిపార్ట్మెంట్ సంబంధించి ఖచ్చితంగా దాని డ్రైన్లు బాగు చేయడంతో పాటు చివరి భాగాన స్లూయిజ్లు ఉన్నాయి, తలుపులు ఉండి. ఇప్పుడు ఉదాహరణకి గ్రాంట్ దగ్గర ఉన్నటువంటి కాలువ అటు ఆంధ్రాకి పాండిచ్చేరికి సంబంధించినటువంటి మురికి కాలువ ఒకటి ఉంది. ఆ మురికి కాలువకి మనం 2 సార్లు వెళ్ళి చూసాం. ఆ చివరి భాగాన వంతెన ఏదైతే ఉన్నదో ఆ
పెట్టుకుంటే కనుక కాలువ మెయింటెనెన్స్ మనకు ఫ్రీ అవుతుంది. ఆ విధంగా ప్రపోజల్ పెడితే మనకి రైతులు మనం చాలా మేలు చేసిన అవుతారు.
బాబీ గారు చెప్పింది ఏంటంటే, ఇక్కడ ఈ ఎగువ ఉన్న లొకేషన్ ఇక్కడ ఈ స్థలం దగ్గర కాకుండా చివారు స్థలంలో పెట్టుకుంటే ఈ మధ్యలో ఉన్న రైతాంగానికి అందుకు ఊరట కలుగుతుంది అన్నారు. తప్పకుండా సార్, మేము రేపు మీటింగ్ జరిగినప్పుడు గౌరవ ప్రజాప్రతినిధులు అందరి దగ్గర మీటింగ్ జరిగినప్పుడు ఈ ప్రతిపాదన చివారు ప్రాంతానికి ఈ సాగునీటి సమస్య అనేది దాల్వాలో ఎప్పుడూ ఉన్నది. దానికి మేము కూడా ఒప్పుకుంటున్నాం. దాల్వాలో మనకున్న తక్కువపాటి నీరుతో ఈ శివారు ప్రాంతానికి తరలించడంలో కొన్ని ఇబ్బందులు తరలిస్తున్నాయి. అయితే మీ అందరి సహకారంతో ఏవో ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసి ఏదో అందరికీ సరిపెట్టగలుగుతున్నామా అని మేము అనుకుంటున్నాం. అది సరిపెట్టామా లేదా అనేది న్యాయ నిర్ణేతలుగా మీరు చెప్పాలి, మేము చేసామా లేదనేది. అయితే ఈ సమస్యలు ఈ శివారు ప్రాంతానికి దాల్వాలో అక్కడ వచ్చే సమస్యలు అధిగమించడానికి మనం ఏంటి చర్యలు తీసుకోవాలి? ఫస్ట్ ఆఫ్ ఆల్ మన కాలువ బాగు చేసుకోవాలి. మన కాలువలో ఉన్న తూడు తుక్కు అన్నీ తీసుకోవాలి. అన్నీ కూడా వీటిలన్నిటికీ కూడా కాలువలో ఎక్కడైనా తవ్వు పని చేయాలా, ఇది చేయాలా అన్నింటికి కూడా ప్రతిపాదనలు మేము ఆల్రెడీ మా దగ్గర కొంత ఏర్పాట్లో ఉన్నాము. ఇప్పుడు ఎలాగైనా ఇప్పుడు కొత్తగా ప్రజాప్రతినిధులు అందరూ వచ్చారు. తర్వాత మాతో ప్రప్రథమంగా మీ అందరికీ నేను ఒకటి మనవి చేసేది ఏంటంటే,
ఎంతో ఇబ్బంది పడుతున్నాం. మొన్న ఈ 4 సంవత్సరాల నుంచి కూడా ఇంజిన్ కాలువ గురించి మరి అధికారులు ఏమీ చేయలేదు. నేను డైరెక్ట్గా చెప్తాను. ఎంచేతంటే చాలా బాధపడుతున్నారు. అక్కడ కుక్క చచ్చిపోయినా ఏది చచ్చిపోయినా అడ్డు ఆ కాలువ, ఇంజిన్ కాలువ అవి ఏది రావడానికి లేదు అడ్డు. ఒక పక్క ఈ చివరి వరకు ఈ కాలువ మనకి గ్రాంట్ వరకు వస్తుంది. ఎన్ని ఇబ్బందులు నిజంగా ఓఎన్జీసీకి కానీ రిలయన్స్ కానీ మనం నీరు శాంక్షన్ చేసామనుకో.
ఫిబ్రవరి నెల కనగా డ్రైన్ ఎస్టిమేట్ తయారు చేసుకోవాలి. డ్రైనేజ్ చేయాలి. మీరు డ్రైన్లు ఎక్కడైతే ఉన్నాయో డ్రైన్ మీరు సమ్మర్ నాటికి ఎస్టిమేట్ తయారు చేసి మీరు శాంక్షన్ రెడీగా ఉండాలి. ఎప్పుడైతే మనం ఏప్రిల్ నెల కనగా మనం కనీసం డ్రైన్ పని మొదలు పెట్టాలి. ఏప్రిల్ నెలలో కానీ ఏప్రిల్ మే నెలలో డ్రైన్ పని మొదలెట్టకపోతే జూన్లో నీరు వచ్చేస్తే వర్షాలు పడిపోతే డ్రైన్ తవ్వడానికి అవకాశం ఉంటుంది. కనుక మీరు శాంక్షన్ ఫిబ్రవరి నెల కల్లా శాంక్షన్ రావాలి. మీరు ఎస్టిమేట్ ఎప్పుడు తయారు చేస్తారు? నవంబర్లో కానీ డిసెంబర్లో కానీ ఎస్టిమేట్ తయారు చేసి శాంక్షన్ తీసుకుని ఉంచాలి. ఎక్కడైతే డ్రైన్లు మూసుకుపోయినా, ఎందుకంటే గత 5 సంవత్సరాలుగా ఎక్కడ డ్రైన్ ఒక డ్రైన్ మనం తవ్వలేదు, ఒక ఇరిగేషన్ కాలువ తవ్వలేదు, పంట కాలువ తవ్వలేదు, మొత్తం మూసుకుపోయినా కనుక వచ్చే పంట నీరే రావట్లేదు, అతిగా వర్షాలు పడితే నీరే తిరగలేదు. కనుక మీరు ముందుగా ఎస్టిమేట్ తయారు చేయండి. నవంబర్ కల్లా మీరు ఎస్టిమేట్ తయారు చేసి టెక్నికల్ అవకాశం ఉండదు. కనుక ఇలాంటి మీటింగ్ మళ్ళీ తొందరగా మళ్ళీ వారం రోజుల లోపల పెట్టాలని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ నాకు.
శివనారాయణ గారు ఈ 5 పంచాయతీల్లో ఉన్నటువంటి చాలా సమస్యలు అధికారుల దృష్టికి తీసుకొచ్చారు. ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే మన గోపూడి బాలి గారిని కూడా మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
అలా అండి, కంగారు పడకండి, ఇంకా తీయలేదు. ఒక్క నిమిషం అండి. వీడియో తీసా, వీడియో.